మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. బాలకృష్ణుడి అల్లరి శృతి మించి రాగాన పడింది. బాలకృష్ణుడి ఆగడాలు ఆ రేపల్లె గోపెమ్మలు భరించే ఓపిక లేక యశోదమ్మ కడకు వచ్చి ఆ బాలకృష్ణుని యొక్క ఆగడాల్ని ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఆడంజని వీరల పెరుగోడక నీ సుతుడు ద్రావి ఒక ఇంచుకతా కోడలి మూతింజరిమిన కోడలు మృచ్చనుచున్ అత్తగొట్టె లతాంగీ. అమ్మా యశోదమ్మా, నీ కొడుకు చేసిన ఘనకార్యం చెప్తాను విను. ఆడుకోవడానికి వెళ్ళి అదిగో వారింటిలోకి వెళ్ళాడు. ఇంటిలో ఉన్నటువంటి పెరుగంతా తిన్నాడు. తిని వెళ్ళిపోతే బాగున్ను, అలా కాదే, ఆ పెరుగు కొంత తీసి ఆ ఇంట్లో నిద్రిస్తున్నటువంటి కోడలి మూతికి పూసి వచ్చాడు. అత్త ఆ కోడలి మూతికున్నటువంటి పెరుగు చూసి కోడలే పెరుగంతా దొంగగా తినేసిందనేసి ఆ కోడల్ని కొట్టింది. చూడమ్మా, ఎలాంటి పనులు చేస్తున్నాడు నీ బాలకృష్ణుడు. అంతేనా? వారిల్లు జొచ్చి కడవల దూరం బగు నెయ్యి ద్రావి తుది నా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికిని దొడ్డవాదయ్య సతీ. ఇదిగో వారింటికి వెళ్ళాడు. వారింటిలో కడవల నిండా ఉన్నటువంటి ఆ నెయ్యి కడుపు నిండా తిన్నాడు. తిని వెళ్ళిపోయాడా? లేదు. ఆ నెయ్యి కడవలు, ఖాళీ అయినటువంటి కడవలు తీసుకొచ్చి ఇదిగో వీళ్ళింట్లో పెట్టాడు. తెల్లారాక వాళ్ళు వీళ్ళే ఆ నెయ్యి కుండలు దొంగిలించారనుకుని వీళ్లతో గొడవపడ్డారు. అనవసరంగా కృష్ణుడు చేసిన పనికి ఆ రెండు ఇళ్ల మధ్య పెద్ద గొడవయిందమ్మా. వేలుపులటే నాకంటే నువ్వేలుపు మరి ఎవ్వడనుచు వికవికనగి మా వేలుపుల గోడపై నో హేలావతి నీతనూజుడెంగిలి చేసెన్. అమ్మా, ఇంకా ఘోరమైన పనులు చేస్తున్నాడు, వినండి. మా ఇంటి గోడకి మా ఇంటి ఇలవేల్పులను చిత్రాలుగా వేసుకున్నాం. మా ఇంట్లోకి వచ్చాడు. వేలుపులటే వాళ్ళు దేవతలా, నాకంటే దేవుడు ఉన్నాడా అంటూ ఆ చిత్రాలను ఎంగిలి చేశాడమ్మా. ఇంతకంటే పాప పని మరొకటి ఉంటుందా?
వెన్నదినగ పొడగని మా పిన్నది అడ్డంబు వచ్చి పిరిదికి దివియన్ చన్నుడిసి పట్టి జీరెను చిన్ని కుమారుండె ఇతడు సీతాంశుముఖీ. అమ్మా యశోదమ్మ, ఇంకా చూడు ఎలాంటి నీచమైన పనులు చేస్తున్నాడో నీ Krishna. వెన్న తినడానికి వాళ్ళ ఇంటికి వచ్చాడు. తిని వెళ్తూ ఉండగా వాళ్ళ ఇంటి అమ్మాయి చూసింది. చూసి కృష్ణుడికి అడ్డం వెళ్ళి చెయ్యి పట్టుకొని లాగింది ఆగమని. అప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆ అమ్మాయి వక్షస్థలాన్ని గోటితో గీకి పారిపోయాడు. చిన్నవాళ్ళు చేసే పనేనమ్మా ఇది? ఇమ్మగువ తన్ను వాకిట గృమ్మరుచో చీరి నిలిపికొని పేరడుగన్ కెమ్మో వికరచి వడిజనెన్ అమ్మా ఈ ముద్దు కుర్రడల్పుడే చెప్పుమా. అమ్మా యశోదమ్మ, ఇంకా ఈ విషయం చెప్తాను విను. వారింటి పెరటి ముందు తిరుగుతూ ఉన్నాడు నీ కొడుకు. ఆ ఇంటి ఇల్లాలు కొత్తగా వచ్చినామె. అందుకని దగ్గరికి పిలిచి, ఎవరు నువ్వు, నీ పేరేమి అని అడిగింది. అంతే, నీ కొడుకు ఏం చేశాడో తెలుసా? ఆ ఇంటి ఇల్లాలి పెదవి గురికి పారిపోయాడమ్మా. ఇదేనా చిన్నపిల్లడు చేసే పని? నీ ముద్దుల కొడుకు తక్కువవాడు కాదు. చేబంతి తప్పి పడెనని ప్రాబల్యము తోడవచ్చి భవనము వెనుకన్ మా బిడ్డ జలకమాడగ నీ బిడ్డడు వలువ తెచ్చే నెలతుక తగునే. అమ్మా, ఇలాంటి పనులేనా నీ కొడుకు చేయాల్సింది? ఆడుకుండేటప్పుడు ఆ బంతి మా ఇంటి పెరట్లో వచ్చి పడిందని దబాయింపుగా మా ఇంట్లోకి వచ్చాడు. పెరట్లోకి వెళ్ళాడు. పెరట్లో నా బిడ్డ స్నానం చేస్తూ ఉంటే ఆ గోడపైన చీర పెట్టుకొని ఉంటే ఆ చీరను తీసుకొని పారిపోతాడు. ఏమిటమ్మా, ఏమిటి ఈ బాలకృష్ణుడు చేసేటటువంటి పనులు? ఇచ్చెలువజూచి మృచ్చిలి అచ్చుగా నురికించుకొనుచునరిగెద నాతో వచ్చెదవాయని అన్నాడి చిరుతడు సుదతి చిత్రమిట్టిది గలదే.
అమ్మా యశోదమ్మా, చిన్ని పిల్లాడు చేసే పనులేనా నీ కొడుకు చేసే పనులు? ఇదిగో ఈమె వద్దకెళ్ళాడు. వెళ్ళి ఏమన్నాడో తెలుసా? ఎవ్వరికీ తెలియకుండా లేచిపోదాం, వస్తావా నాతో అని అడిగాడు. ఇలాంటి మాటలేనమ్మా గౌరవించదగినటువంటి గౌరవమైనటువంటి అమ్మాయిల్ని, పడతుల్ని అడగాల్సినటువంటి ప్రశ్నేనా అది? కొడుకులు లేరని ఒక సతి కడువగవగ తన్ను మగనిగా గైకొనినన్ కొడుకులు గలిగెదరని పైబడిన ఆడిది వినుము శిశువు పనులే తల్లి. అవ్వా అవ్వా, ఏమిటమ్మా యశోదమ్మా, ఇదిగో చూడు, ఈమె అయ్యో నాకు పిల్లలు పుట్టలేదే అని బాధపడుతూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి నన్ను భర్తగా చేసుకో, నీకు పిల్లలు కలుగుతారంటాడు అని మీద పడతాడు. ఏమిటమ్మా ఇది పిల్లవాడు చేసే పనేనా? తలగిన దానంతల మనదలగక ఆ చెలికి నానతల ఎత్తగా నీ తలగిన చోటెయ్యదియని తలయూ చెన్నీ సుతుండు తగవె మృగాక్షి. ఇంకా చూడమ్మా, ఎలాంటి పనికిమాలిన ప్రశ్నలు వేస్తున్నాడో అమ్మాయిల్ని. ఇదిగో ఈ అమ్మాయి నీ కొడుకుతో నేను బహిష్టయ్యాను, దూరంగా ఉండు, నన్ను తగలద్దు అన్నది. దూరంగా బో బాబు అంటే నీ కొడుకు ఏమన్నాడో తెలుసా? బహిష్టయ్యావా, ఆ బహిష్టైన చోటు ఏదో చెప్పు అంటూ కొంటెగా తల ఊపాడు. ఇదేమైనా న్యాయంగా ఉందా యశోదమ్మ? వ్రాలగ వచ్చిన నీ సతి చూలాలందలగుమనుడు, వ్రాలగ వచ్చిన నీ సతి చూలాలంతలగుమనుడు, చూలగుటకునే మూలంబు సెప్పుమనిన్ ఈ బాలుడు చెప్పుదురే సతులు పర్వేందుముఖీ. చూడమ్మా, వచ్చి మీద పడబోతూ ఉంటే ఈ ఇల్లాలు నేను గర్భవతిని, అలా మీద పడకు బాబు, దూరంగా వెళ్ళు అంది. నీ కొడుకు ఏమడిగాడో తెలుసా? గర్భం రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఏ ఇల్లాలైనా జవాబు చెప్తుందా తల్లి? ఏమిటమ్మా ఇదేనా అడిగే పద్ధతి? మగువా నీ కొమరుడు మా మగవారటు ఓవజూచి మంతనమున కుందగ చీరి పొందునడిగెను జగముల మున్నిట్టి శిశువు సదువంబడనే.
యశోదమ్మ, వింటావా? ఇంకొక ఘోరమైన మాట చెప్తాను. నీ కొడుకు మా భర్తలు వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వస్తాడు. రహస్యంగా దగ్గరకు వచ్చి నాతో క్రీడిస్తావా, క్రీడించడానికి వస్తావా అని అడుగుతాడు. ఏమిటమ్మా, ప్రపంచంలో ఇలాంటి చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటారా? ఇలాంటి అల్లరి మాటలు ఎవరైనా మాట్లాడతారా? యశోదమ్మ, నీ కొడుకు చేసేటటువంటి ఈ ఆగడాల్ని మేము భరించలేకపోతున్నాం తల్లి అంటూ ఆ రేపల్లె గోపెమ్మలు యశోదమ్మకు ఫిర్యాదు చేస్తున్నారు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.